నమస్తే, welcome to our channel. Singer Pravasthi Padutha Theeyaga చేసినటువంటి వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారాయి. మరి ఇప్పుడు ప్రవస్తి ఇష్యూలో కొత్త మలుపు తిరిగిందని చెప్పవచ్చు. అది ఏంటంటే Director Geetha Krishna కీరవాణి పైన చేసినటువంటి వ్యాఖ్యలు. అసలు ఈ కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్తే సార్. ప్రవస్తి ఇష్యూ ఏదైతే ఉందో అది ఇంకో రూట్కి వెళ్ళిపోయింది అని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ Director Geetha Krishna అనేటువంటి ఆయన కీరవాణి పైన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారాయి. మరి కీరవాణి పైన చేసినటువంటి ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
వన్ సెకండ్, నువ్వు ఎప్పుడైనా సరదాగా పాటలు పాడుంటావు క్యాజువల్గా?
క్యాజువల్గా ఎప్పుడో ఒక అవును.
నువ్వు సింగర్వా? నేను అప్పుడప్పుడు పాటలు పాడతా, but I'm not a singer. పాటలు పాడినంత మాత్రాన నువ్వు సింగర్ అయిపోవు. ఏదైనా సింగింగ్ కాంపిటీషన్లో నీకంటూ గుర్తింపు వచ్చి నువ్వు గెలిస్తే అప్పుడు నీకు నీ ప్రతిభను గుర్తించి she singer అని వాళ్ళు ప్రకటిస్తే అప్పటి నుంచి నువ్వు singer, right? Pravasthi is not a singer. తను పాటలు పాడే అమ్మాయి. ఆ షో కూడా ఓడిపోయింది కదా, ఎలిమినేట్ అయిపోయింది. మరి ఆ పిల్లలు సింగర్ అనకూడదు, అదే సంగతి. నెక్స్ట్ ఇకపోతే ప్రవస్తి ఆరాధ్య ఇష్యూ వచ్చిన తర్వాత కీరవాణి గురించి, సునీత గారి గురించి, చంద్రబోస్ గారి గురించి అందరూ తవ్వకాలు తవ్వకాలు చేపట్టి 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 అందరినీ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇలాగే నువ్వు నేను కూర్చున్న టైంలో గీతాకృష్ణ అనే డైరెక్టర్ దగ్గరకు కూడా నాలుగు ఒక యాంకర్ వెళ్తే ఆయన కూడా కూర్చొని కీరవాణి గురించి ఏదో చెప్పాడు. అంటే ఆయన కూడా ఆయనకు పరిచయం ఉంది. ఈ పరిచయం గురించి మాట్లాడితే ఇప్పుడు గీతాకృష్ణ గురించి నేను మాట్లాడతా, ఇప్పుడు నన్ను అడిగావు కాబట్టి నాకు పరిచయమే. ఓ 10 ఏళ్ల క్రితం మంచి పరిచయం, ఇంటికి వెళ్ళి వండుకొని తిన్నాము, కలిసి కూడా చార్మినార్ రోడ్లన్నీ తిరిగాము, సూపర్ మార్కెట్లు గట్రా తిరిగాము. ఆ ఫిలిం స్కూల్ ఏదో పెట్టబోతున్నప్పుడు అప్పుడప్పుడే మొక్కలు నాటుతున్నప్పుడు వెళ్ళి జస్ట్ కాసేపు ఉచిత పలకరింపులు ఉంటాయి కదా, అలా ఉచితంగా పలకరింపులకి పులకరింపులకి నేను వాళ్ళ కొంపకి వెళ్ళాను కూడా 4-5 సార్లు. This is what నాకు అంత పరిచయం ఉంది. నాకున్న పరిచయంలో నేను చూసిన Geetha Krishna, he is a genuine in sense, లోపల ఉంది బయటికి కరాఖండిగా చెప్తాడు, తెలిసింది నేను చూశాను కాబట్టి అన్నట్టుగా చెప్తాడు. మంచాడే, పెద్ద ఇదేం కాదు. కొంచెం కన్నింగ్ నేచర్ కూడా ఉంది. కన్నింగ్ నేచర్ కొంచెం అంటే బాగానే ఉంది, అంటే మనుషుల్ని విడగొడతాడు. అఫ్కోర్స్ అందులో ఆయనకు ఒక స్వార్థం ఉంటుంది, నేను చేసేది మంచే కదా అనిపిస్తుంది, ఏదో ఒకటి what ever. But so okay, అంత చెడ్డోడైతే కాదు నాకు తెలిసినంత వరకు. నేను ఎప్పుడు ఇట్లా చెప్పలా. గతంలో కూడా గీతాకృష్ణ గురించి ఒక టాపిక్ వస్తే మహిళా సంఘాలు ఏదో మండిపడ్డాయి అంటే, ఎందుకమ్మా అంతగా మీరు మండిపడాల్సిన అంశం అక్కడ ఏమీ లేదు, కొంచెం కూర్చోండి అని అటే చెప్పానే తప్ప ఈయనకే సపోర్ట్ చేశాను. ఇప్పుడు మాట్లాడాల్సి వచ్చింది ఎందుకంటే కీరవాణి లాంటి ఒక సింగరు, కీరవాణి లాంటి ఒక మ్యూజిక్ డైరెక్టర్, కీరవాణి లాంటి ఒక లెజెండ్, కీరవాణి లాంటి ఒక ఆస్కార్ రేంజ్ మ్యూజిక్ డైరెక్టరు పైన ఊరికే అట్లా ఎలిగేషన్ మాట్లాడకూడదు. సి ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ గారు ఉన్నారు. మా ఎన్టీఆర్ గారు మహానుభావుడు, అందరికీ తెలుసు. ఏఎన్ఆర్ గారు మహానుభావుడు, రజనీకాంత్ ఒక మహానుభావుడు, అబ్దుల్ కలాము మహానుభావుడు. ఎక్కడో ఎవరి జీవితాల్లో ఏ మూలకు ఎప్పుడో ఒకటి ఏదో చిన్న చితకా ఉంటుంది. అంటే ఇప్పుడు ఈయన పాస్ చేసిన దరిద్రం నేను అన్నట్ల ఏదో ఒకటి అంటే మనుషులకి నచ్చంది. అట్లా ఉన్నంత మాత్రాన ఆ మనుషులు చెడ్డవాళ్ళు, అసలు నీచులు నికృష్టులు అనేం లేదు. ఇక్కడ నువ్వు పాస్ చేసిన ఎలిగేషన్ ఏంటంటే, కీరవాణి గారు నువ్వు చూసిందే చెప్పావు, నేను నిన్నేమనట్లా, నువ్వు జెన్యునే, నేను అది కూడా చెప్తాను. గీతాకృష్ణకి చూసింది చూసినట్టు చెప్పే అలవాటే ఉంది, కానీ నువ్వు చూసింది నిజమా కాదా అనేది తెలుసుకునే తెలివితేటలు లేవు. అర్థమైందా? కీరవాణి గారి దగ్గరికి అమ్మాయిలను తీసుకొచ్చే బ్రోకరు అని ఈయన అన్నాడు. సింగర్స్ని పరిచయం చేసే కోఆర్డినేటర్లు కూడా ఉంటారు. డైరెక్టర్ దగ్గరికి ఆర్టిస్టులను తీసుకెళ్లే కోఆర్డినేటర్లు ఉంటారా? పలానా ఆర్టిస్ట్ని పెట్టుకోండి అంటే ఆ పిల్లకు 10,000 ఇస్తే వీడు పరిచయం చేశాడు కాబట్టి వీడి కమిషన్ వీడికి ఉంటుంది, తెలిసిందే కదా. అలాగే సింగర్కి కూడా కోఆర్డినేటర్లు ఉంటారు. పలానా సింగర్ని పెట్టుకోండి, అద్భుతంగా పాడుద్ది, ఎరగదీసే లెవెల్లో ఉంటుంది, ఈవిడ పిచ్చు పాడిందంటే చాలు ఊగిపోవాల్సిందే క్యాసెట్లు అని వాళ్ళు చెప్తారు. కీరవాణి గారికి ఆ టైంలో కోరస్కి చిన్నపిల్లల, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సినిమాలో పాటలు ఉన్నాయి, యానిమల్లో కూడా ఒక చిన్నపిల్లల కోరస్ పాట ఉంది. ఇట్లా పిల్లలు కోరస్ ఇచ్చేది ఏదో అవసరపడింది. వీళ్ళొద్దు, చిన్న చిన్న పిల్లలు స్కూల్ పిల్లలను తీసుకురండి, వాళ్ళ వాయిస్తో నేను ఏదో చేయాలి అని. వాయిస్తో అని కూడా నీకు చెప్పుండాడు. బేసిక్గా నువ్వు వచ్చావు, సార్ ఇదిగోండి సార్ మీరు చెప్పిన అమ్మాయిలను తీసుకొచ్చాను. వీళ్ళు కాదండి, కొంచెం తక్కువ వయసు స్కూల్ పిల్లలను తీసుకురండి అని చెప్పాం. ఆయన వెళ్ళిపోయాడు. ఇక్కడ గీతాకృష్ణ ఉన్నాడు. నువ్వు దాన్ని ఎలా చూస్తావు? అసలు వాడెవడు, ఎందుకు వచ్చాడు? నలుగురు అమ్మాయిలు పట్టుకొచ్చి నీ ముందు నిలబెట్టాడు. వీళ్ళు కాదు కొంచెం స్కూల్ పిల్లలను తీసుకురాని కీరవాణి చెప్పాడు. ఎందుకు పిలిచాడు మా? వక్రంగా ఎందుకు ఆలోచిస్తావు? ఆయన కావాల్సింది కోరస్, పిల్లల వాయిస్లో, అందుకని చెప్పేసి కోఆర్డినేటర్ చెప్పాడు. వాడు కొంచెం అంటే 16, 17 ఏళ్ళ పిల్లల్ని తెచ్చుండొచ్చు, వీళ్ళు కూడా కాదు, 8, 9 ఏళ్ళు, 10 ఏళ్ళు, 11 ఏళ్ళు మ్యాక్స్ తీసుకురా అని చెప్పాడు. అలా కీరవాణి అడిగితే నువ్వు అంత వక్రంగా చూడాల్సిన అవసరం లేదు కదా, నువ్వు చూసింది కరెక్టే. గీతాకృష్ణ తప్పు మాట్లాడతాడు, నేను అట్లా కరెక్టే మాట్లాడతాడు, కానీ నువ్వు చూసింది నిజమన్న క్లారిటీ నిజ, అది నీకెక్కడిది, ఎందుకు మాట్లాడతావు? ఒక సంగీత దర్శకుడి దగ్గరికైనా ఒక దర్శకుడి దగ్గరికైనా కోఆర్డినేటర్స్ ఎప్పుడు పిల్లల్ని పట్టుకొని వస్తూ ఉంటాడు. వీళ్ళు కాదయ్యా నెక్స్ట్ వీళ్ళని తీసుకురా అని చెబుతాడు. దాన్ని నువ్వు వక్రంగా చూడాల్సిన అవసరం ఏంటి? నువ్వు చెప్పింది అది. ఇప్పుడు నువ్వు ఒక ఎలిగేషన్ పని నువ్వేమైనా చూసావా కీరవాణి ఆ పిల్లలందరినీ తీసుకెళ్ళి రూమ్లోకి తీసుకెళ్ళి బట్టలు ఇప్పేసి ఏమైనా చేయడం చూసావా నువ్వు? లేదా ఆ పిల్లలు ఎప్పుడన్నా ఎవరైనా వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇస్తే ఆ పేరెంట్స్ ఏమైనా కంప్లైంట్ ఇచ్చడం చూసావా నువ్వు? మరి ఇంతమంది పిల్లల్ని కీరవాణి రోజు రోజు ఇష్టపడుతుంటే ఒక పేరెంట్ ఒక పిల్లన్న కంప్లైంట్ ఇవ్వదా? ఈరోజు పెరిగారు కదా, సరే ఇప్పుడు కీరవాణి మీద ఇన్ని ఎలిగేషన్స్ వచ్చాయి, ఏ ఒక్కరైనా బయటకు వచ్చి అవును ప్రభాస్ చెప్పింది నిజమే కీరవాణి అట్లాంటి వాడు, ఇదిగో నేను చెప్తున్నాను, ఒకరు రాలేదే. నువ్వెవడు వాగడానికి?
నీ మొహం మీదకి మైక్ వచ్చింది, నీకు ప్రశ్న ఎదురైంది, నీ ఏడుపేదో నువ్వు ఏడిసి కొంపకి సావచ్చుగా. పోనీ నీ కొంపకే మైక్ వచ్చింది, నీ ఏడుపేదో నువ్వు ఏడిసి వాళ్ళనన్నా పంపొచ్చు కదా, అవసరం లేదు. సరే నీ ఇంటికే యాంకర్లు వచ్చారు, నువ్వు అంటావు యూట్యూబ్ షూటింగ్కి వచ్చారని, మేము ఇంకే వక్రంగా తీయొచ్చుగా. చెప్పు. నువ్వే అడుగుతావు ఫీమేల్ యాంకర్లను పంపండి అని. గీతాకృష్ణే అన్నాడు మా, నేను చెప్తా ఇప్పుడు ఫీమేల్ యాంకర్లను పంపండి, మేల్స్ వీళ్ళొద్దు అన్నావు. చాలా సందర్భాల్లో 4-5 రకాల మనుషులతో అన్నావు. మా దగ్గర అన్నీ ఉన్నాయి ప్రూఫ్లు, నా దగ్గరే ఉన్నాయి ప్రూఫ్లు. ఎందుకు అడుగుంటావు? నువ్వు బెడ్రూమ్ పిలిచావు నేను చెప్పొచ్చు, ఎలిగేషన్ పాస్ చేయొచ్చు, తప్పు కదా. కానీ నువ్వు అలా చేయవు, నాకు తెలుసు ఆ విషయం, నాకు పర్సనల్గా తెలుసు నువ్వు అలా చెయ్యవు. Yes, you never do that, I know. అందుకు నేను ధైర్యంగా చెప్తున్నా. కానీ నువ్వు అలా అన్నావు కదా, దాన్ని ఇంకొకటి వక్రంగా కూడా తీయొచ్చు. అదే వక్రంగా నువ్వు ఆలోచించావు కదా కీరవాణి గురించి, తప్పు కదా. మరి చిన్నపిల్లలు తీసుకురా అని ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఎందుకు అడుగుతాడు? ఆయనకు ఆ గొంతులు కావాలి. తెచ్చిన అమ్మాయిల్ని అంటే ఏ ఇల్లొద్దు వాళ్ళని, సరే ఆడు కామపిశాసే, సరే ఇవాళకి వీళ్ళు చూసుకుందాం రేపు వాళ్ళని తీసుకురా అంటాడు కదా. కామపిశాస అయితే వీళ్ళని పంపు వాళ్ళని తీసుకురండి ఎందుకు అంటాడు? నా ప్రొఫెషనల్ జాబ్కి వీళ్ళు ఈ గొంతులు సెట్ అవ్వని పంపాడు. కామపిశాసి అయితే పంపడుగా. సర్లే ఈరోజు ఏదో రకంగా అడ్జస్ట్ అవుతాలే, రేపు మాత్రం ఖచ్చితంగా యంగెస్ట్ పిల్లల్ని తీసుకురాండు. అసలు నోటికి ఎంత వస్తే అంత ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎట్లా, మైకులు వచ్చాయి కదా అని. అందుకే కదా కేసులు అవుతూ ఉంటాయి, దాన్ని ఎదుర్కోవాలి. ఇప్పుడు కీరవాణి కేసు వేస్తే ఏం చేస్తావు నువ్వు చెప్పు? ఎంత పెద్ద ఎలిగేషన్ పాస్ చేసావు నువ్వు. ఇండస్ట్రీ అంతా కూడా ఇట్లా అన్నాడంట గీతాకృష్ణ. ఏదో ఒకట్లేదు గీతాకృష్ణ ఎందుకు మాట్లాడతాడులే అంటారు. నిజమే, గీతాకృష్ణ మంచోడే, అదే కదా నేను చెప్తున్నా, మంచోడే. ఏదో ఒకట్లేదు ఆయన మాట్లాడు, చూసిందే చూసినట్టు చెప్తాడు, లేనిపోని ఎలిగేషన్స్ పాస్ చేయడు, అబద్ధాలు చెప్పడు, ఉన్నది ఉన్నట్టు కరాఖండిగా మొహం మీద చెప్పే మనిషి. నాకు పర్సనల్గా ఈయన తెలుసు కాబట్టి నేను ఇంత ఇదిగా చెప్పగలిగా. నువ్వు నిజమే చెప్పావు, చూసిందే చెప్పావు, నువ్వు చూసింది నిజం అవ్వాలని నీ గ్యారంటీ ఏంటి? అది ఇంకో రకంగా అయి ఉండొచ్చు కదమ్మా, దాన్ని నువ్వు ఎలా చెప్తావు? నీ వయసుకు ఆ మాత్రం అర్థం కావట్లేదా? సరే 40 ఏళ్ళ నుంచి కీరవాణి తెలుసు, 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి తెలుసు అన్నావు, ఇదా నువ్వు చూసింది? నువ్వు కలిసిన ప్రతిసారి ఆయన స్కూల్ పిల్లలు కావాలి, స్కూల్ పిల్లలు కావాలి, గీతాకృష్ణ నువ్వు కూడా స్కూల్ పిల్లల్ని తీసుకురా అన్నాడా నిన్ను? లేదు కదా. ఒకసారి ఒక సిచ్యువేషన్ చూసావు, why you are passing an allegation on them? తప్పు కదా అది.